దాదాపుగా 50-60 వేల మందితో కొడంగల్ పట్టణం అంతా పిక్కటిల్లేలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జై కాంగ్రెస్ అని నినదిస్తే, మన తర్వాత ఈ వసూళ్ళ నిరంజన్ కేటీఆర్ తోని సభ పెట్టిండు. ఏమందే, మనం పెట్టిన దానికంటే పెద్దది పెడతా అన్నాడు. మనం మంచినీళ్ళ ప్యాకెట్ ఇవ్వకపోయినా మన కార్యకర్తలు వేల మంది తరలి వస్తే టీఆర్ఎస్ వాళ్ళకు ఫుల్ బాటిల్ 1000 రూపాయలు ఇస్తే కూడా గ్రౌండ్ వరకు సగం మంది వచ్చి కేటీఆర్ మైకు తీసుకోగానే అందరు ఇంటి బాట పట్టారు. ఇక ఈ సన్నాసోడు కూడా మాట్లాడితే మేము వినాలా, మాకింత కర్మ అవసరమా అని. ఇవాళ కూడా నేను అడుగుతున్నా నిరంజన్, నువ్వు గుర్తు పెట్టుకో బిడ్డ, ఇదే చౌరస్తలో మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మొత్తం వీడియో తిప్పండి. పెబ్బేరు బైపాస్ రోడ్డు కా నుంచి ఏ విధంగా అయితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా అయితే సైకిల్ మోటార్లతోని ర్యాలీ తీసిండ్రో, ఏ విధంగా అయితే వరుణదేవుడు వచ్చినా కుర్చీలు తిప్పి తల మీద పెట్టుకున్నారో, వర్షం ఉన్నా తడుచుకుంటా విన్నారో, ఇక్కడున్న మొత్తం వీడియో తీసి పంపండి. నేను సవాలు విసురుతున్నా, పిల్లకాకి కేటీఆర్ తో కాదు కానీ తండ్రి కాకి కేసీఆర్ ను తెచ్చి గీ పెబ్బేర్లో ఈ ఊరు బయట ఈ సభ పెట్టి నువ్వు చూపించు. ఇందులో సగం మంది కాదు కదా, మా సభ దగ్గర బయట చుట్టూతో పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళ అంత మందినన్నా నువ్వు తెచ్చుకొని నువ్వు సభ పెట్టని చెప్పి నిరంజన్ రెడ్డికి నేను సవాలు విసురుతున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ చిన్నాన్నను ఓడించాలని కొంతమంది మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా సన్నాసులను, ఎందుకు అరే ఉండ్రా నాయన జర్రా, ఎందుకు చిన్నాన్నను ఓడించాలి? పెబ్బేరుకు మహిళా పాలిటెక్నిక్ కళాశాల తెచ్చినందుకు ఓడించాలనా? పెబ్బేరుకు మోడల్ స్కూల్ తెచ్చినందుకు ఓడించాలనా? పెబ్బేరుకు ఆర్టీఏ ఆఫీసును తీసుకొచ్చినందుకు ఓడించాలనా? పెబ్బేరులో తాగడానికి గిలాస మంచి నీళ్ళకే కష్టంగా ఉన్నప్పుడు జూరాల ప్రాజెక్టును పూర్తి చేసి వేల ఎకరాలను వరి పంటతో సస్యశ్యామలం చేసినందుకు చిన్నను ఓడించాలా నేను అడుగుతున్నా. 30
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.